హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన త్రయోదశి, నరక చతుర్థి, దీపావళి ఏ రోజు ఏ పండుగ, ఏం చేయాలి, విశిష్టత ఏమిటి? చిన్న పెద్ద అంతా సంతోషంగా ఎదురుచూసే పండుగ దీపావళి. మహిళలంతా లక్ష్మీ పూజ చేసుకుంటే చిన్నారులు టపాసులు సందడిలో ఉంటారు. దీపావళి అంటే ఒక్కరోజు పండుగ కాదు. చెడుపై మంచి విజయం సాధించినందుకు గుర్తుగా జరుపుకునే పండుగ దీపావళి. ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటారు. భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకుడు అనే రాక్షసుడు తాను తల్లి చేతిలో మాత్రమే మరణించాలని వరాన్ని పొందుతాడు. ఆ వర గర్వంతో ముల్లోకాలను ముప్పతిప్పలు పెడతారు. దేవతలు, గంధర్వులు, మునులు అంతా శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. స్పందించిన శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసులు సంహారం చేస్తాడు. చతుర్దశి రోజు నరకుడు మరణించాడు. ఆ తర్వాత రోజు వెలుగులు పండుగ చేసుకున్నారని చెప్తారు. త్రేతాయుగంలో రావణాసురుడిని హతమార్చి లంక నుంచి రాముడు అయోధ్యకు చేరిన సందర్భంగా ప్రజలంతా దీపావళి వేడుకలు జరుపుకున్నారని మరో కథనం. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో 5 రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు ధన త్రయోదశి, అక్టోబర్ 18 శనివారం. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజే ధన త్రయోదశి. ఈ రోజు బంగారం, వెండి ఆభరణాలను పూజలో ఉంచి లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని విశ్వాసం. బంగారం, వెండి కొనుగోలు చేయడం ఈ రోజు శుభప్రదంగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు ఇదే అని చెప్తారు. ఆరోగ్యానికి, ఔషధాలకి అధిపతి అయిన ధన్వంతరి కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి, కామదేవుడు కల్పవృక్షం ఐరావతంతో పాటు ఆవిర్భవించారు. ఈరోజు ధన్వంతరిని కూడా పూజిస్తారు. రెండో రోజు నరక చతుర్థి, అక్టోబర్ 19 ఆదివారం. ఆశ్వయుజ బహుళ చతుర్థి నరక చతుర్దశిగా జరుపుకుంటారు. అంటే దీపావళి ముందు రోజు అన్నమాట. ఈరోజు నువ్వుల నూనె రాసుకుని తలకు స్నానం ఆచరిస్తే దోషాలు తొలగిపోతాయని చెప్తారు. మూడో రోజు దీపావళి అమావాస్య, అక్టోబర్ 20 సోమవారం రోజు వచ్చింది. ఆశ్వయుజ అమావాస్య రోజున దీపావళి పండుగ సంధ్య సమయంలో లక్ష్మీ పూజ చేస్తారు. అనంతరం స్వీట్స్ తిన్నాక దీపాలు వెలుగులతో ఇంటిని నింపేసి బాణాసంచాలు వెలిగిస్తారు. ఈరోజు lakshmipooja ఆచరిస్తారు. నాలుగో రోజు బలిపాడ్యమి, అక్టోబర్ 21 మంగళవారం వచ్చింది. దీపావళి మరుసటి రోజు కార్తీక మాసం మొదటి రోజు వచ్చే పాడ్యమిని బలిపాడ్యమి అంటారు. చతుర్దశి రోజు శ్రీ మహావిష్ణువును పాతాళానికి అణిచివేసిన బలి చక్రవర్తి తిరిగి భూమి మీదకు వచ్చిన రోజు ఇది. అందుకే బలిపాడ్యమి అంటారు. ఈ రోజు మహారాష్ట్రలో జరుపుకుంటారు. గుజరాతీలకు ఈ రోజు ఉగాది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి రేపల్లె వాసులను కాపాడినది ఈ రోజే. ఐదో రోజు యమ విధి, అక్టోబర్ 22 బుధవారం. కార్తీక మాసంలో రెండో రోజున యమ విధిని జరుపుకుంటారు. దీనిని పురాణాల్లో రాఖీ పండుగ అనొచ్చు. ఈరోజు సోదరునికి స్వయంగా వండి వడ్డిస్తారు. భోజనం తర్వాత వస్త్రాలు, కానుకలు సమర్పిస్తారు. సోదరునులు సూర్యుడు కుమారుడు యముడు. ఆయన సోదరి యమున. ఆమెకు అన్నయ్య అంటే ఎంతో ఆప్యాయత. ఎన్నిసార్లు ఇంటికి ఆహ్వానించినా రాని యముడు కార్తీక మాసం విదియ రోజున అనుకోకుండా వెళ్తాడు. సంతోషించిన యమున ఘనంగా ఆహ్వానిస్తుంది. సంతోషించిన సోదరుడు యముడు ఏదైనా వరం కోరుకోమని చెప్పగా ఏటా ఇదే రోజు ఇంటికి విందుకు రావాలని కోరుతుంది. అలా ఇది యమ విధిగా భగనీహస్త భోజనంగా స్థిరపడింది. ఈరోజు సోదరుడు అక్క చెల్లెళ్ళు ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే మంచి జరుగుతుందని నమ్మకం. మొత్తం 5 రోజుల పాటు దీపావళి వేడుకలు జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.